ఒక రాష్ట్ర రెవెన్యూ మంత్రి ప్రజాస్వామ్య హక్కులను ఉల్లంఘించారని, ఎన్నికల వ్యవస్థను ధార్మికంగా హాని కలిగించే చర్యలు తీసుకుంటున్నారని బక్క జడ్సన్ ఆరోపించారు. టీజీవీఓ, టీఎన్వీఓ వంటి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ రీసోర్సెస్ ఉపయోగించి ఓట్ల కోసం రాజకీయ పరిష్కారాలలో పాలు పంచుకుంటున్నారు. ఇక ప్రభుత్వ బంగారు పల్లెంలో ఓటు వేయిస్తామని ప్రజలకు పొంగులేటి ప్రోత్సాహం ఇచ్చి ఎన్నికల్లో నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. అరవై మూడు మంది రిటైర్డ్ ఉద్యోగులు మరణించిన డిఏలు, పీఆర్సీలు ఇవ్వకపోవడంకు సంబంధించి ఎవరు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్న ఘటనపై పూర్తి ఆధారాలతో తెలంగాణ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు సమర్పించామని బక్క జడ్సన్ తెలిపారు.
ఏ ఏ బూత్లలో ఎన్నెట్లో ఓట్లున్నాయి, మీకు బంగారు పళ్ళెంలో పెట్టి గెలిపిస్తామని చెప్పి ప్రజా ఖజానా నుండి జీతాలు తీసుకొని మరి వాళ్ళు తాపే ఈరోజు అరవై ఒక్క అరవై అరవై మూడు మంది రిటైర్డ్ ఉద్యోగులు మరణించినా వీళ్ళు మాట్లాడరు. ప్రభుత్వం డిఏలు ఇవ్వకున్నా వీళ్ళు మాట్లాడరు, పిఆర్సీఏలు ఇవ్వకున్నా వీళ్ళు మాట్లాడరు. కానీ ఈరోజు ప్రభుత్వానికి మాత్రం తాబేదారు లెక్క పనిచేస్తున్నారు, బానిస లెక్క పనిచేస్తున్నారు, చప్రాసి లెక్క పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లెక్క ఈరోజు ఉద్యోగ సంఘాలు పనిచేస్తున్నాయి. దాని పూర్తి ఫుల్ ఫోన్ ఎవిడెన్స్ తో సహా ఈరోజు తెలంగాణ మన ఎలక్షన్ కమిషన్ కు ఈరోజు ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్నిక మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించేటట్టుగా, రిగ్గింగ్ చేసేటట్టుగా, దొంగ ఓట్లు వేసేటట్టుగా ఈరోజు టీఎన్జిఓ, టీఏజీ టీజీఓ నాయకులు ఇద్దరు కూడా తెలంగాణ ప్రభుత్వానికి బ్రోకర్ల లెక్క, కార్యకర్తల లెక్క ఏ విధంగా పనిచేసినారని చేసి ఓసారి మిమ్మల్ని వినిపి వినిపిస్తా. ఇది ఒక టెలికాన్ఫరెన్స్ కార్యకర్తలు నాయకుని మధ్యలో జరిగింది కాదు. ఈ టెలిఫోన్ సంభాషణ కాంగ్రెస్ కార్యకర్తలకు, పిసిసి అధ్యక్షుడి కాదు, బాజాబ్తా ప్రభుత్వ ఉద్యోగులకు, రాష్ట్ర